Praise the Lord. Good morning. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను. యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు అనుదినము కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన శుభములను తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. నేటి దినవాక్యము నూట మూడవ దావీదు కీర్తన పదకొండవ చరణము. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, దేవుని యందు భయభక్తులు గల వారి జీవితములో దేవుని యొక్క శాశ్వతమైనటువంటి కృప నిత్యము నిలిచి ఉంటుందని ఈ యొక్క ఉదయకాల సమయంలో అద్భుతమైన వాగ్దానము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు తెలివికి మూలము. అసలు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి? సర్వ సృష్టిని సృష్టించినటువంటి దేవుడంటే భయముతో కూడినటువంటి భక్తి భావాన్ని కలిగి ఉండటమే. దేవుడంటే భయము కలిగి జీవించాలి. దేవునికి భయపడేటువంటి స్వభావము మానవులమైన మనకు కావాలి. ఆయన ఔన్నత్యాన్ని బట్టి, ఆయన శక్తిని బట్టి, ఆయన జ్ఞానాన్ని బట్టి మనము ఆయనకు భయపడే వారముగా ఉండాలని దేవుని యొక్క లేఖనాలు మన ముందు ఉంచబడుతూ ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో అనేక మంది దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లు మనం చూడగలం. ఇస్సాకును బలి ఇవ్వమని దేవుడు అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము దేవునికి భయపడినట్లు అక్కడ రాయబడి ఉంది. అదే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చదువుకుంటే, నీ ఒక్కడైయున్న నీ కుమారుని నాకీయ వెనుతిరగలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనెను. హల్లెలూయా. భయపడటం అంటే దేవుని మాట వినటమే, ఆయన ఆజ్ఞలను గైకొనటమే. అంతే. కేవలము భయమనే కాక ఆయన మన ఎడల చూపిస్తున్నటువంటి ప్రేమకు, కృపకు కృతజ్ఞత కలిగిన వారముగా అనుదినము కూడా దేవుని యందు భక్తిని ప్రదర్శించాలి. ఈ రెండు భావాలు సమపాళలో ఉన్నప్పుడే పాపము చేయకుండా భయపడిపోతూ ఉంటాం. మనం కష్టంలో ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు రావడం సర్వసాధారణం. కానీ మనం సుఖంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు కూడా దేవునిని గుర్తు చేసుకోగలుగుతున్నామా లేదా? ఇది చాలామంది జీవితాలలో ఉన్నటువంటి ప్రశ్న.
మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నామో అంతగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉందో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప, ప్రేమ, జాలి అంత అధికంగా ఉంటుందని దేవుని మాటలు ఈ ఉదయకాల సమయంలో మనలను బలపరుస్తూ ఉన్నాయి. భూమి కంటే పైన్న ఆకాశం యొక్క ఎత్తు అనంతము కాబట్టి ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప కూడా అనంతంగానే ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఈ లోకములో మనం ఎంతో ఎంతో ధైర్యంగా జీవించగలం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును అంటున్నాడు సొలొమోను మహారాజు పద్నాలుగవ సామెత ఇరవై ఆరవ వచనంలో. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ లోకంలో మన జీవితం ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా సాఫీగా సాగిపోవాలంటే ఒక్కటే ఒక మార్గం, అదే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించటమే. ఎప్పుడైతే మనం ఇలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటామో దేవుని యొక్క శాశ్వతమైనటువంటి కృపను, ఆయన సమృద్ధికరమైనటువంటి దీవెనలను, ఆయన సకల విధములైనటువంటి ఆశీర్వాదములను మన జీవితంలో, మన కుటుంబంలో మనం చూడగలం. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు స్వామి, మీకున్నతమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ లోకములో మేము జీవించినంత కాలము మీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లుగా మాకు కృపను అనుగ్రహించండి. విన్న వాక్యము దుష్టుడు ఎత్తుకుని పోకుండా అనుదినమునైనా మీ యందు భయభక్తులు కలిగి ధైర్యముగా మా శ్రమలను ఎదుర్కొనేటువంటి శక్తిని మీరు మాకు అనుగ్రహించమని, ఈ దినమంతా కూడా నాయనా మీ ఆశీర్వాదము చేత, మీ కృప చేత మమ్మలను నింపమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.